హాయ్ హలో ఫ్రెండ్స్, మీకు సర్ప్రైజ్ చూపించమంటారా? మా బుజ్జి తల్లి ఇప్పుడు నేను ఒక మూడు సార్లు నాలుగు సార్లు ఈ ప్లాంట్ మీద నేను వీడియో చేసుంటానండి. చూసారా ఈ బుజ్జి తల్లిని చూడండి, మీకు సర్ప్రైజ్ చేపిస్తాను. అదిగో ఒకే చోట మూడు పువ్వులండి. ఇప్పటికి ఎన్ని పువ్వులు వచ్చాయో అసలు. ఇప్పటి వరకు నేను ఈ గులాబీ ప్లాంట్ని పెంచాలంటే ఎంత భయం వేసేదానండి. చాలా జాగ్రత్తగా పెంచాలి, వాటిని చూసుకుంటూ ఉండాలి, వాటర్ ఎక్కువ కాకూడదు, ఎండ ఉండాలి అని చెప్పి భయపడేదాన్ని. ఈ ప్లాంట్ నా దగ్గరికి వచ్చిన తర్వాత గులాబీ ప్లాంట్స్ మీద నాకు ఆశ కలిగిందండి. వీటికి ఎరువుగా నేను ఎగ్షెల్స్, ఆనియన్ పీల్స్, మా షాప్లో వాడేసిన టీ పొడి మాత్రమే ఇస్తున్నాను. ఇదిగోండి ఇలా వేసాను చూసారా. తీసుకొచ్చి డైలీ తీసుకొచ్చి మా అమ్మమ్మ తీసుకొచ్చి వేస్తుంది అనమాట, ఏది వేస్ట్ కానీకోకుండా. ఈ పువ్వులు చూసారా, ఈ బుజ్జి తల్లులు, చిట్టు తల్లులు ఎంత బాగుందో చూసారా అసలు. అబ్బా ఎంత అందం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ చూడండి. అందుకే అంటారేమో మా గార్డెన్ ఫ్రెండ్స్ కూడా ఎక్కువ గులాబీ ప్లాంట్స్ని పెంచుతారు. ఇదిగోండి ఎంత బాగుంది చూసారా. ఈ రోజు పూసిన పువ్వులండి ఇవన్నీ మొత్తం ఒకే చెట్టు. ఇంకా హైట్ అవుతుందండి. ఎప్పటికప్పుడు నేను ఈ ప్లాంట్ గురించి మీకు నేను అప్డేట్ ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి. ఎంత హైట్ అయింది చూసారా. ఇంకా బడ్స్ ఉన్నాయి చూసారా, ఇంకా వస్తూనే ఉంటాయండి. ఇదిగోండి ఎంత పెద్దగా ఉందో. ఈ మూడు మాత్రం చాలా బాగున్నాయి. ఇదిగో ఇక్కడ ఇంకో బుజ్జి తల్లి ఉందని చెప్పాను కదా, ఈ ప్లాంట్ గురించి కూడా మీకు నేను ఎప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను కదా. ఈ రోజు పూసిన పువ్వు ఇది ఈ ప్లాంట్కి. ఇది మా అమ్మగారు తీసుకొచ్చిన ప్లాంట్ అనమాట. ఇంకా బడ్స్ ఉన్నాయి చూసారా, ఎంత ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి ఈ చిన్ని చిన్ని బడ్స్ అండి. లైట్గా పేను బంక పడుతుంది. ఎన్ని బడ్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. ఈ గులాబీ చెట్టుకు వచ్చిన పేను బంకకి ఏం చేయాలో కొంచెం సొల్యూషన్ చెప్పండి సీనియర్ గార్డెనర్స్. మరి నన్ను చూడవా అంట. ఈ లిల్లీ పువ్వు చూసారా ఎంత చక్కగా ఉందో. ఈ రోజు పూసిందండి ఈ పువ్వు కూడా. చక్కగా చెట్ల చాటును దాక్కుంది. ఇది నాకు హ్యాపీ గార్డెనింగ్ అప్పారో సార్ ఇచ్చారండి. చూసారా ఎంత బాగుందో. ఫస్ట్ టైం పెట్టానండి లిల్లీ నేను. మరి మేమేమన్నా తక్కువ అంట. జినియా అంటండి ఇది. నేను మొన్న ఎఫ్బీ ఫ్రెండ్స్ చెప్పారు నాకు, ఈ పువ్వుల పేరేంటో నాకు తెలియదు అని అంటే ఒక ఎఫ్బీ ఫ్రెండ్ నాకు చెప్పారు, ఇవి జినియా అంటండి, ముద్ద జినియా అండి. నాకు ఇద్దరు ఇద్దరు సీనియర్ గార్డెనర్స్ అండి, రాజమండ్రి నుంచి చిన్ని గారు, స్వర్ణలత గారు అని చెప్పి పంపించారు ఈ సీడ్స్ నాకు. ఇంకా చాలా పువ్వుల సీడ్స్ కూడా పంపించారండి, వేశాను అవి కూడా. అన్ని ప్లాంట్స్లో నాకు ఈ ఒక్క ప్లాంటే బతికింది. కానీ పువ్వులు చూసారు ఎంత అందంగా ఉన్నాయో. సేమ్ ఇదే కూలర్ టబ్బులో ఇది మందార పూల గోంగూర అండి. ఈ పువ్వుల అందం కోసమే నేను అసలు ఎప్పుడు ఈ గోంగూర వేస్తూ ఉంటాను. చూసారా ఈ మందార పువ్వులండి రోజు మొత్తం మీద మూడు దిక్కులో నాలుగు దిక్కులో తిరుగుతాయండి. పువ్వు మాత్రం ఒకే చోట ఉండదు, నేను అబ్జర్వ్ చేశాను.
ఓ ఇప్పుడు ఇలా చూస్తే ఒక టూ అవర్స్కి ఆ పువ్వు తిరిగేసి ఉంటుంది. బాగా అబ్జర్వ్ చేశాను అనమాట. చూసారు ఎంత బాగుందో మందార పూలు గోంగూర. ఈ గోంగూర నేను ఎప్పుడు కొయ్యలేదు, కానీ పువ్వుల అందం కోసం మాత్రమే పెంచాను. ఇగండి లిల్లీ పూలు ఇక్కడ కూడా వచ్చాయి. ఇక స్టార్ట్ అయినాయి లిల్లీ పూలు. ఏషియాటిక్ లిల్లీ అండి మధ్యలోది, అది అది ఎప్పుడు పూస్తుందో చూడాలి మరి. ఇంకా ఈ బంతి స్టెమ్స్ చూసారా, ఇవి నేను ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఏలూరు వెళ్ళానండి నర్సరీకి. అక్కడ గార్డెనర్ ఉన్నారు కృష్ణవేణి అక్క అని. ఆవిడ నాకు కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ తెచ్చుకుందామని వెళ్తే అక్కడ చిన్న కట్ట ఇరవై రూపాయలకి ఇచ్చారండి. నేను బంతి తెచ్చుకున్నాను అక్కడి నుంచి, తీసుకొచ్చి పెట్టాను, గ్రౌండ్లోనే పెట్టాను. పెడితే ఏమవుతుందంటే బాగా హైట్ అయిపోతున్నాయండి. హైట్ అయిపోతున్నాయి, ఒకవేళ ఇరిగిపోతాయేమని చెప్పి నేను ఏం చేశానంటే వాటిని కట్ చేసి మొన్న మెంతా తుఫానుకి వచ్చినప్పుడు ఇలా మళ్ళీ టబ్స్లో పెట్టేశాను అనమాట. కొన్ని బతికినాయి, కొన్ని బతకలేదు. కొన్ని ఏమో నేను ఇసుకలో పెట్టానండి. ఇసుకలో పెడితే ఒక టెన్ డేస్కి రూట్స్ బాగా వచ్చేసాయి. మన యూట్యూబర్స్ ఉంటారు కదా, సీనియర్ గార్డెన్స్, వాళ్ళందరూ ఇసుకలో పెడుతున్నారని చెప్పి నేను చూశాను. నేను కూడా అలాగే ట్రై చేశాను. ఇవి చూసారు ఎంత బ్లూమింగ్ ఉందో, బాగుంది. వీటిని నేను సేవ్ చేసుకోవాలండి. చాలా మందిని అడిగాను ఇప్పటికే నేను అసలు బంతి సీడ్స్ కావాలని. బుజ్జితల్లి చూసారా, ఇగోండి ఇది చిన్న స్టెమ్ అండి. నా ఫ్రెండ్ రమణ చిన్న స్టెమ్ ఇచ్చారు. నేను మొన్న మొన్న పెట్టింది ఇది కూడా. ఎంత బాగుందో చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఇది చూడండి సర్ప్రైజ్. ఈ ప్లాంట్ నేను కొనలేదు, వేయలేదు, నారు పోయలేదు, నాటలేదు. దాని అంతటికదే పడి మొలిచిందండి. చూసారా, పడి మొలిచిన చెట్లు మాత్రం సర్ప్రైజ్ ఇస్తూనే ఉంటాయండి. ఇంతవరకు పచ్చిమిరప ప్లాంట్స్లో నాకు అంత సాటిస్ఫాక్షన్ లేదు. సన్నగా వస్తున్నాయి, పచ్చిమిరకాయలు బాగోట్లేదు అని అని చెప్పి ఫీల్ అయ్యేదాన్ని, నేను ఎందుకు పండించలేకపోతున్నానని. ఇది మాత్రం నా ఫీలింగ్ని అర్థం చేసుకుందో ఏమో పాపం, పడి దాని అంతటికి అదే మొలిచిందండి. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. ఇగోండి ఇవన్నీ కాయలేనండి. పాపం నేను ఇంకా ఏ పోషణ ఇవ్వలేదండి వీటికి. ఇగోండి ఇక్కడ ఇవన్నీ కాయలే. ఈ టమాటో ప్లాంట్ కూడా నేను పెట్టలేదండి, దాని అంతటికదే పడి మొలిచింది. చూసారా ఎంత క్రేపర్ అయ్యిందో. కొంచెం నేను ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండి వీటిని పట్టించుకుంటే చాలా కాయలు వస్తాయండి. కాకపోతే నాకు టైం సరిపోదు. మాకు చిన్న షాప్ ఒకటి ఉంది. నేను ఆ షాప్ ద్వారా కూడా చూసుకోవాలి కదా, మరి షాప్ మెయింటెనెన్స్ అవి కూడా చూసుకోవాలి కదా, అందువల్ల షాప్కి వెళ్ళిపోవాల్సి వస్తుందండి. అందువల్ల నాకు టైం ఎప్పుడు ఉంటే అప్పుడు నేను గార్డెన్ చూసుకుంటాను, ఇంట్లో పని చేసేసి గార్డెన్ చూసుకుంటాను. ఈ పచ్చిమిరప ప్లాంట్ మాత్రం చక్కగా బాగుంది కదండి. ఇది నేను చేశానంటే ఆల్ స్పైస్ ప్లాంట్ పెట్టానండి దీనిలో, ఈ బకెట్లో, ట్వంటీ లీటర్స్ బకెట్లో.
అలా పడి మొలిచిందేనండి ఈ పచ్చిమిరకాయలు. ఎన్ని ఎంత బాగా వచ్చినాయి చూసారా. బయట కూడా ఒక పచ్చిమిరప చెట్టు లేసింది. అది లేస్తే దానికి ఆకు ముడత రావటం, కట్ చేయటం, పుల్ల మజ్జిగ వేయటం, మళ్ళీ ఆకు ముడత రావడం, కట్ చేయటం. ఒక రెండు మూడు కాయలు వచ్చాయి. సర్లేక నేను నాకు వదిలేసానండి, ఇంకా వద్దులే అని. పాపం ఇదే నా ఆశల్ని నిలబెట్టేలా చేసింది. హోప్లీ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా నా గార్డెన్ వీడియోస్ కానీ సరదాగా ఉండే వీడియోస్ కానీ నచ్చితే కనుక ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే కనుక నేను మరిన్ని వీడియోలు పెట్టడానికి, అప్లోడ్ చేయడానికి కొంచెం హెల్పింగ్గా ఉంటుంది. మీకు విషయం చెప్పమంటారా, సొరకాయలు లాస్ట్ ఇయర్ నాకు వన్ ట్వంటీ కాయలు వచ్చాయండి. ఈ ఇయర్ నాకు వన్ ఫిఫ్టీ దాటాయండి సొరకాయలు. చాలా, ఎందుకంటే సొరకాయలను పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. సీడ్స్ కూడా రకరకాల సీడ్స్ వేశాను చాలా వరకు. Thank you friends.